జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనిషి యొక్క సంపూర్ణ ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలండి. మరి మనందరం కూడాను నూట ఇరవై సంవత్సరాలు జీవిస్తున్నామా అంటే జీవించట్లేదు కదా. దానికి కారణాలు చాలా ఉన్నాయని చెప్పేసి నేను ఒకటి రెండు వీడియోల్లో కూడాను చెప్పడం జరిగిందండి. ఈ అరవై అనేది ఫస్ట్ హాఫ్. ఈ అరవై లోపల మనిషి తన జీవితంలో జరగవలసిన అన్ని ఘట్టాలను కూడాను పూర్తి చేసుకుని సెకండ్ హాఫ్ని ప్రారంభిస్తాడు అనమాట. అయితే ఫస్ట్ హాఫ్లో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఉంది కదా, ఆ తొమ్మిది గ్రహాలు రకరకాల వలయాల్లో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి కదా. బృహస్పతి ఐదవ సర్కిల్లో ఉంటుందన్నమాట. అంటే సూర్యుడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ సర్కిల్లో ఉంటుంది. అది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అలా తిరుగుతూ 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 బయలుదేరిన స్థలానికి వస్తుంది. అలాగే శని ముప్పై సంవత్సరాలకి ఒక్కసారి పన్నెండు రాసులను కూడాను చుట్టి వచ్చేస్తుంది అనమాట. అంటే ఎక్కడ బయలుదేరిందో అక్కడికి వచ్చేస్తుంది. ఈ రెండు గ్రహాలు కూడాను, అంటే బృహస్పతి శని వీరిద్దరూ కూడాను జన్మకాలంలో వాళ్ళ వాళ్ళ స్థలాలని చేరుకోవడానికి అరవై సంవత్సరాలు పడుతుందండి. అందుకనే ఫిఫ్త్ సర్కిల్ కంటే సిక్స్త్ సర్కిల్ కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట, శని సర్కిల్ అది. అందువల్ల ముప్పై సంవత్సరాలు పడుతుంది. అయితే జాతక రీత్యా మన జీవితంలో జరిగే మార్పులన్నింటినీ ఈ రెండు గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ రెండు ప్రయాణాల మీదనే మన యొక్క జీవితంలోని కష్ట సుఖాలు ఆధారపడి ఉంటాయి. అయితే ఈ రెండిటి ప్రభావాన్ని మనం అనుభవిస్తూ ఏ సంవత్సరంలో అయితే పుట్టామో కరెక్ట్గా అరవై నిండేటప్పటికి మళ్ళీ మనం అదే సంవత్సరానికి వస్తాం. అంటే అరవైకి వచ్చేటప్పటికి అదే సంవత్సరానికి వస్తాం అన్నమాట. ఈ లోపల ఈ రెండు గ్రహాలు కూడాను వీలైనంత వరకు తమ ప్రయాణాలని, అంటే పన్నెండు సంవత్సరాలు బృహస్పతి, ముప్పై సంవత్సరాలు శని ప్రయాణాలను పూర్తి చేసుకుంటాయి. వీలైనంత వరకు ప్రయాణాలను పూర్తి చేసుకుంటాయి అన్నమాట. అయితే అరవై సంవత్సరాల తర్వాత మనందరం కూడాను ఒక విధంగా చెప్పాలి అంటే రోల్ మోడల్స్ కావాలండి. అరవైకి ప్రాముఖ్యత ఏంటి అని కనుక మనకు మనం ప్రశ్న వేసుకుంటే, సెకండ్లు అరవై కదా, అలాగే నిమిషాలు అరవై పూర్తయితే కదా గంట వచ్చేది. అంటే కాలచక్రానికి ఆరుకి చాలా అవినాభావ సంబంధం ఉందండి. అందుకనే చూడండి, అరవైకి రిటైర్మెంట్ ప్రకటిస్తారు. అంటే శారీరక మానసిక శక్తులన్నీ కూడా ఒక ఆప్టిమం స్థాయికి చేరుతాయి కాబట్టి ఇంకా చాలు, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్న అర్థం అన్నమాట. అయితే ఈ అరవై సంవత్సరాల లోపల ఏం జరుగుతుందంటే మన కళ్ళ ముందు రెండు తరాలు ఉంటాయి. అప్పటికే సమాజపు తీరుతెన్నుల్లో పెనుమార్పులు సంభవిస్తాయి. నేను ఇందాక చెప్పినట్టు శారీరక మానసిక శక్తులన్నీ కూడాను ఒక ఆప్టిమం స్థాయికి వచ్చేస్తాయి అన్నమాట. ఆ తర్వాత అవి మెల్లమెల్లగా తిరుగుముఖం పడుతూ ఉంటాయి. ఇది అరవై సంవత్సరాల తర్వాత ప్లానెటరీ పరంగా మన లౌకిక జీవనం పరంగా జరిగే మార్పులు అన్నమాట. అప్పుడు తప్పనిసరిగా మన ఆలోచనలో కూడాను మార్పు రావాలి. మన ఆలోచనలో కాదు, సమాజంలో కూడాను మన పాత్ర మీద మనకు అవగాహన రావాలి. లేకపోతే ఏమవుతుందంటే చివరికి జరిగేది శారీరక మానసిక హింసే. మరి అటువంటప్పుడు ఎలా ఉండాలి మనం? ఒకటండి, తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా మన గురించి మనము మన భవిష్యత్తు గురించి ఆలోచించాలి. అంటే భవిష్యత్తు గురించి ప్రణాళికాబద్ధంగా ఆలోచించాలి. అది ఆరోగ్య ప్రణాళిక కావచ్చు, లేకపోతే ఆర్థిక ప్రణాళిక కూడాను కావచ్చు. ఆ దృష్టికోణంతో మనం ఎప్పుడు ఆలోచనలో నిమగ్నమై ఉండాలి. ఇప్పుడు ఆరోగ్య ప్రణాళిక అనుకున్నాం కదండి, చక్కగా వాక్ చేయాలి, యోగా చేయాలి, ప్రాణాయామం చేయాలి. ఏది చేసినా కూడాను స్థాయికి మించి చేయకూడదు. ఇక ఆర్థికం అంటారా, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తున్నప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి మళ్ళీ దేహి అనకూడదు. కాబట్టి ఒక విధంగా ఆరోగ్యానికి సంబంధించి, మన బతుకు తెరువుకు సంబంధించి, మన భవిష్యత్తుకు సంబంధించి కొంత డబ్బుని మనం ఏర్పాటు చేసుకొని ఉండాలన్నమాట. అయితే ఆ స్టేజ్లో మనకి ఇంకొక అవగాహన కూడా రావాలి. అదేంటంటే మన గౌరవం సమాజంలో ఏ స్థాయిలో ఉంది అన్న దాని మీద కనుక అవగాహనకు వచ్చినట్లయితే మనం ఎక్కడున్నామో మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఎంత అవగాహన వస్తే అంత మనం పరిశీలనాత్మకంగా ఉంటాం వ్యక్తుల ఎడల, సమాజం ఎడల అన్నమాట. అప్పుడు తెలియకుండా మనం నిశ్శబ్దంగా కూడాను అయిపోతాం. ఇక్కడ ముఖ్యమైన సలహా ఏంటంటే, మనకు అరవై వచ్చిన తర్వాత అరవై వచ్చిన తర్వాత అడిగితే తప్ప సలహాలు ఇవ్వద్దండి. ఒకవేళ కనుక అలా ఇస్తే ఏమవుతామంటే చులకనైపోతాం. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే అరవై అనేది అనుభవానికి ఒక పరిధి అన్నమాట.
అయితే అరవై తర్వాత మీ స్థాయి కానీ మీ పరిధిని కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇతరుల మాటలని, అభిప్రాయాలని, ఆ మాటకు వస్తే వాళ్ళ చేష్టలను కూడా మనం గమనిస్తూ ఉండాలి, అంతే. తొందరపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా అభిప్రాయం చెప్పకూడదు, అది మంచిదైనా సరే చెప్పకూడదు అనమాట. ఇంకొకటి, ఇక్కడ మీకు అరవై ఏళ్ళు వచ్చాయనుకోండి, వస్తే మీ పిల్లలు వాళ్ళ తరానికి ప్రతినిధులు అవుతారు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. సందేహం కనుక వచ్చిందనుకోండి, నివృత్తి చేసుకునే ప్రయత్నంలో ఉంటారనమాట. ఎందుకంటే అప్పటికే సమాజం బాగా మారిపోతుంది కదా, టెక్నాలజీ పరంగా మారిపోతుంది, రకరకాలుగా కూడా మారిపోతూ ఉంటుంది అనమాట, ఆర్థికంగా కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ నా సిన్సియర్ సలహా ఏంటంటే, అడిగితే తప్ప సలహాలు ఇవ్వద్దండి. ఊరుకున్నంత ఉత్తమం ఇంకొకటి లేదు. ఒకవేళ పిల్లలే వచ్చి మిమ్మల్ని అడిగారు అనుకోండి, టేక్ it granted, వాళ్ళు రిసెప్షన్ మోడ్లో ఉన్నట్టు అనమాట. అడగలేదంటే వాళ్ళు లేనట్టే, అప్పుడు చెప్పి ప్రయోజనం లేదండి. ఒకవేళ కనుక చెబితే మీ విలువ కానీ మీ మర్యాద కానీ తగ్గిపోతుంది, మీరు కోల్పోతారనమాట. ఇక్కడ వ్యక్తిపరంగా మనకేం జరుగుతుందంటే, అరవై వరకు మనం చేసిన పనుల మీద, తీసుకున్న నిర్ణయాల మీద మనకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకంటే కొన్ని తప్పు పనులు చేసి ఉండొచ్చు, తప్పు నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు. అప్పుడు అది ఒక రిలాక్సేషన్ పీరియడ్ అనమాట అరవై తర్వాత గతాన్ని బేరువేజు వేసుకోవటానికి. అదే అసలైన అనుభవం అండి. ఆ అనుభవం గనక మనకి నిశ్శబ్దాన్ని గనక ఇవ్వకపోతే అది అవగాహన లోపం తప్ప మరేమీ కాదు, అంతేనండి. అంటే వాస్తవంగా చెప్పాలి అంటే అరవై వరకు మనం బాధ్యతల్లో ఉంటాం కాబట్టి మనకి స్వేచ్ఛ ఉండదు. ఏదో స్వేచ్ఛలో ఉన్నామని మనం అనుకుంటాం కాదు, కానీ ఏంటంటే అనేక వ్యవస్థలను దృష్టిలో పెట్టుకొని, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, అనేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనము కొన్ని కొన్నిసార్లు, ఆ మాటకు వస్తే ఎక్కువ సార్లు తప్పనిసరి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. స్వేచ్ఛ ఉండదు. కానీ అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మనం అసలైన స్వేచ్ఛని అనుభవించాలండి. అప్పటికి కూడాను ఇంకా బాధ్యతలు కనుక ఉన్నాయంటే ఎక్కడో పొరపాటు జరుగుతున్నట్టే లెక్క. అసలు ఇంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, అరవై తర్వాత మన అనుభవం చూసారా, జీవితానుభవం, అది సామాజికం కావాలండి. అంతవరకు సమాజాన్ని అంటిపెట్టుకొని కదా మీరు మీ పిల్లల్ని బయట తీసుకురావడం కానీ, సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళటం కానీ, మీరు కూడాను ఒక స్థాయికి ఎదగడం కానీ జరిగింది కదా. కనీసం సెకండ్ ఇన్నింగ్స్లో అరవై తర్వాత మనం సమాజానికి దగ్గర కావాలి కదా. అంటే మన ఆలోచనలు కానీ మన కార్యాచరణ కానీ సమాజానికి దగ్గర కావాలి కదా.
అరవై వరకు పరిస్థితులు, పిల్లలు, సమాజం మనకి పరీక్షలు పెడుతూనే ఉంటాయి. ఎంతవరకు నెగ్గుతాము, ఎంతవరకు నెక్కం అనేది పక్కన పెట్టండి. ఆ క్షణంలో మనకు వచ్చిన ఆలోచనల మేరకు మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే అరవై తర్వాత మనకి మనమే పరీక్షలు పెట్టుకుని మనకి మనమే మార్కులు వేసుకోవాలండి. మార్కులు వేసుకోవాలి అంతే. ఇంకా పేపర్ దిద్దేవాడు అంటూ ఎవరు ఉండరు అక్కడ. కాబట్టి అరవై తర్వాత నేను చెప్పేది ఒకటేనండి, వీలైనంత వరకు నిశ్శబ్దం అయిపోండి. ఇప్పుడు రకరకాల ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటారు. ఇది బంధువుల ఫంక్షన్ కావచ్చు, లేకపోతే మిత్రుల ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు వెళుతూ ఉంటారు కదా ఆహ్వానం మీద. అలా వెళ్ళినప్పుడు మీరే ఎక్కువ మాట్లాడారనుకోండి, మీరంటే ఏమిటో జనాలకు తెలిసిపోతూ ఉంటుంది. మీ మీద ఒక స్థిరమైన అభిప్రాయానికి వచ్చే ప్రమాదం కూడా ఉంది. మీరు హాయిగా ప్రశాంతంగా అలా ఎవరన్నా ఏదైనా మాట్లాడుతున్నా, చర్చించుకుంటున్నా, మీరు హాయిగా ప్రశాంతంగా విన్నారనుకోండి, అక్కడ ఒక లాభం ఉందండి. అదేంటంటే మీరెక్కడున్నారు, మీ ఆలోచనలు ఎక్కడున్నాయి అన్నదాని మీద మీకు అవగాహన వస్తుంది. వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనల కంటే తక్కువ స్థాయిలో ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు చెప్పే ప్రయత్నం చేయడానికి ఉబలాటపడతారు. నేనేమంటానంటే ఏమీ చెప్పొద్దండి, ఎందుకంటే వాళ్ళు అడగలేదుగా. పిల్లలు అడిగితేనే చెప్పొద్దని నేను చెప్పా కదా. అటువంటిప్పుడు వేరే వాళ్ళు మిమ్మల్ని అడగకుండా మీరు మధ్యలో దూరి ఒపీనియన్స్ చెప్తే వాళ్ళు ఫీల్ అయిపోతారు, చూసావా నా అభిప్రాయం నేను ఖండిస్తున్నాడని. కాబట్టి అరవై తర్వాత ఊరుకున్నంత ఉత్తమం లేదండి. మీకంటే చిన్నవాళ్ళతో మీకు ఏదో తెలిసినట్టుగా మాట్లాడారనుకోండి, ఏదన్నా ఫంక్షన్కి వాటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వినరండి, వినిపించుకోరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వేరు. They are all together listening to a different song. మీరు చెప్పే ప్రయత్నం చేసి అనవసరంగా చులకనైపోవడం తప్ప వేరే మార్గం ఉండదు. మీరు ప్రశాంతంగా కూర్చున్నారనుకోండి, మీకంటే తక్కువ వయసు వాళ్ళు మిమ్మల్ని పలకరించాలి, విష్ చేయాలి అని అనుకుంటే వాళ్ళు వస్తారు, విష్ చేస్తారు. అదే మీ గౌరవం అండి, అంతకంటే ఏం లేదు. మీకంటే పెద్దవాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకోండి, వినండి, మీరేం అభిప్రాయాలు ఇవ్వద్దు. వాళ్ళ అభిప్రాయాలు కనుక మీకు నచ్చినాయి అనుకోండి, దాన్ని అన్వయించుకునే ప్రయత్నం చేసుకోండి. అదే గొప్ప ఎడ్యుకేషన్ అనమాట. ఇప్పుడు మీ పక్కన ఓ పండితుడు కూర్చున్నాడు, ఆయన ఎవరో ఏదో అడిగారు, ఆయన ఏదో చెప్తున్నాడు, మీకు ఆ విషయం మీద పెద్ద అవగాహన లేదు. హాయిగా ప్రశాంతంగా విని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని అడిగితే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడాను సలహాలు ఇవ్వద్దు, అభిప్రాయాలు కూడాను చెప్పొద్దండి.
అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే నలభై ఏళ్ళు దాటిన తర్వాత శారీరక మానసిక శక్తులన్నీ కూడాను ఏకీకృతమై మెల్లమెల్లగా డౌన్ఫాల్ అవుతూ ఉంటాయి. కాబట్టి అక్కడి నుంచే మనము అడిగితే తప్ప సలహాలు ఇవ్వకూడదు అన్న ఒక అభిప్రాయానికి రావాలి. కానీ మనం రాం కదా, ఎంతోమందిని అడిగి తెలుసుకోవాలి, సందేహ నివృత్తులు చేసుకోవాలి. ఇలా అరవై ఏళ్ళు అంటే ఫస్ట్ హాఫ్ వచ్చేటప్పటికి మన బాధ్యతలన్నీ అయిపోయి మనం ప్రశాంతంగా అయిపోతాం. అక్కడ ఎంత ప్రయత్నం చేసినా కుదరదండి. కనీసం నలభై తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోయినా కనీసం అరవై తర్వాత నన్ను మనం తీసుకోవాలండి. అంతేనండి. అరవై తర్వాత నిజంగా అద్భుతమైన ఏజ్ అండి. మన తీరని కోరికలు ఏమన్నా ఉంటే తీర్చుకొని అనుభవించాలి. గుళ్ళు గోపురాలు తిరగటమో, పుస్తకాలు చదువుకోవటమో, లేకపోతే ఎప్పటి నుంచో నేర్చుకోవాలి అని అనుకున్న ఒక వాయిద్యాన్ని మీద శ్రద్ధ పెట్టి నేర్చుకోవటము, ఆట విడుపుగా అవన్నీ చేస్తూ ఉండాలి. సరే, ఆరోగ్యం మీద ఎటు శ్రద్ధ తీసుకుంటాం. ఇందాక నేను చెప్పాను కదా, ఆర్థిక ప్రణాళిక కూడా ఉండాలని చెప్పేసి. సో అరవై తర్వాత మన జీవితం మనదండి, మన జీవితం మనది. మనం కొంతమందిని అంటి పెట్టుకొని ఉన్నాంగా, మనల్ని కూడా కొంతమంది అంటి పెట్టుకొని ఉన్నారుగా, మనతో పాటే జీవన ప్రయాణం సాగించారు కదా. మరి అటువంటప్పుడు వాళ్ళ మీద ఒక విధంగా కృతజ్ఞత చూపెట్టాలి అంటే కూడాను అరవై తర్వాత వచ్చే ఏజే చాలా గొప్ప ఏజ్ అండి. ఇది సున్నితమైన విషయం, ఎంత గొప్పగా చెప్పానో తెలియదు, కానీ ఒక్కసారి మీరు కూడాను అరవై దాటుతున్నారు అంటే కొంచెం ఆలోచన మొదలు పెట్టండి, ఆలోచన మొదలు పెట్టండి. ఇంకొక చిన్న విషయం అదేంటంటే, మీరు అరవైకి చేరువవుతున్నారు అనగానే, అంటే యాభై దాటిన తర్వాత అరవై తర్వాత ఏం చేయాలి అన్న దాని మీద ప్లాన్ బి ఒకటి పెట్టుకోండి. ప్లాన్ బి కనుక పెట్టుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాంట్లో కవరప్ అయిపోతాయి. మీరు పెద్దగా ఎవరితో మాట్లాడవలసిన పని లేదు, ఎవరితో సలహా ఇవ్వాల్సిన పని లేదు, అడిగితే ఇస్తారు, లేకపోతే లేదు. ఆ ప్లాన్ బి కనుక ఉన్నట్లయితే, దానికి ముందే ఏర్పాటు చేసుకున్నట్లయితే మీ జీవితం హాయిగా ఉంటుందండి. మీరు చిలకంటే చిలకే, ఉడతంటే బుడతే. నేను అదే చేశాను. రిటైర్ అయిన తర్వాత చాలామంది అడిగారు, కిరణ్ గారు ఓ ముప్పై ఎనిమిది ఏళ్ళ అనుభవం ఉంది కదా, మీరు ఏమైనా అడ్వకేట్గా ప్రాక్టీస్కి వస్తున్నారు? నేను ఒకటే మాట చెప్పాను, నేను రానండి, చాలా పుస్తకాలు ఉన్నాయి చదవలసినవి, అందులో నాకు కొంచెం పబ్లిక్ స్పీకింగ్ అంటే ఇంట్రెస్ట్, అక్కడికి ఇక్కడికి పోతుంటాను కదా, కాబట్టి నా ఆలోచనలన్నీ సామాజికంగా ఉపయోగపడితే బాగుండన్న ఆలోచనలో ఉన్నానంటే చూద్దాం భగవంతుడు ఏం చేస్తాడేమో, బట్ నేను మటుకు ప్రాక్టీస్కి రానండి అని చెప్పానండి. అందువల్ల ఏంటంటే అరవై దాటిన తర్వాత నా వీడియోలు కానీ, నా పుస్తకాలు చదవటం కానీ, లేకపోతే నేను బయటికి వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వటం కానీ అది ఫుల్ టైం వర్క్గా పెట్టుకున్నాను. ఎందుకంటే అది నా ప్లాన్ బి అనమాట. సో అట్లా నేనేమంటానంటే అరవై దాటిన తర్వాత ముందే కనుక ఏర్పాట్లు చేసుకుంటే జీవితం మటుకు అద్భుతంగా ఉంటుందండి. లేకపోతే ఏమవుతుందంటే ఇంట్లో ఎంతసేపు కూర్చుంటామండి, బోరు కొడుతూ ఉంటుంది కదా. కాబట్టి సత్కాలక్షేపం అవసరమైతే మనకు మనం చేసుకోవాలి, పుస్తకాలను చదువుకుంటూ లేకపోతే మంచి ప్రవచనాలు వింటూ. ఇంతేనండి ఈ వీడియోలో సంగతి, అంతకంటే ఏం లేదు. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది ముఖ్యంగా నొక్కండి, అట్లాగే బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి. కిరణ్ గారు బాగుంది నిజమే, మేము కూడాను టైం వేస్ట్ చేస్తున్నాం, కానీ ఏదో ఒక దగ్గర మేము కూడాను అలా వెళ్ళిపోవాలి ఒక వ్యాపకంలో, లేకపోతే కష్టమే. ఎందుకంటే మాకు కూడాను వ్యక్తి గౌరవాలు తగ్గిపోతున్నాయి. అలా జరగకూడదు. ఎంత జీవితం జీవించి చివరికి అరవై తర్వాత వ్యక్తి గౌరవాలు తగ్గిపోవడానికి బతకటం అని అనిపిస్తూ ఉంటున్నది. కాబట్టి ఒకసారి మీతో మాట్లాడితే బాగుండని కూడా అనిపిస్తున్నది అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా మాట్లాడండి నాతో. నా పేరు Maruthi Kiran Poruri, M A R U T H I space K I R A N అని టైప్ చేస్తే పిఓఆర్యూఆర్ అని చెప్పేసి మా ఇంటి పేరు వస్తుందండి. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.